ఓం శాంతి. అవ్యక్త మాసపు తీవ్ర పురుషార్థం కొరకు స్వమానము. తేదీ ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. స్వమానము: నేను ఆపదల నుండి రక్షించే సైనికుడను. యోగాభ్యాసము: నేను ఆత్మను సర్వశక్తులతో సంపన్నంగా ఉన్నాను. సుప్రీం కమాండర్ నుండి మరియు ఆత్మనైన నా నుండి శుద్ధమైన శక్తిశాలి సంకల్పాల ప్రకంపనలతో బలహీన ఆత్మలకు బలము లభిస్తున్నది. సహాయము మరియు రక్షణ లభిస్తున్నాయి. ధారణ: నేను ఇతరులకు సహయోగం ఇవ్వాలి. చింతన: నేను ఏ ఏ ఖాతాలు జమ చేసుకోవాలి, అందుకు అనుసరించాల్సిన విధానము ఏమిటి? ఓం శాంతి.